ఘనమైనటువంటి దేవదేవునికి మొదటగా నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు. ఇటీవల మహాదేవుని కృపను బట్టి, మీ అందరి ప్రార్థనను బట్టి, నన్ను ప్రేమించి ప్రోత్సహించి ప్రతి విషయంలో నా వెనువెంట ఉండి నన్ను బలపరుస్తున్న పెద్దలను బట్టి, సంఘాలను బట్టి, నాయకులందరిని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ, ఇటీవల Singapore, మలేషియా, ఇండోనేషియా దేశాలు పర్యటించడానికి దేవుడిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి దేవుని నామాన్ని నేను స్తుతిస్తూ ఉన్నాను. నేను Singapore వెళుతున్నానని చెప్పి చాలామందికి తెలియపరిచాను. అలాగే నాకు తెలిసిన వారికి, దూరదేశాల్లో ఉన్న వారికి, నాకు ఆప్తులు అనుకున్న వారందరికీ నేను ఏ ఏ ప్రాంతంలో ఉండబోతున్నాను కూడా తెలియపరిచాను. అందులో నన్ను ప్రేమించి నా మాటను వెంటనే స్పందించి ఒక దైవజనునిగా ప్రేమిస్తూ ఒక ప్రత్యేకమైన బాధ్యత వహించి నా కొరకు ముందుగానే ప్రణాళికను సిద్ధపరిచి నేను వెళుతున్న స్థలంలో అక్కడ ఉన్నటువంటి సహోదరులతో మాట్లాడి కొన్ని ఏర్పాట్లు నా కొరకు సిద్ధం చేసిన అత్యంత ప్రియులు నితిన్ పీటర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నాన్న, నేను రాగాల మిమ్మల్ని కలవాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వలన, పరిస్థితుల వలన నేను మీ దగ్గర రాలేకపోయాను. ఫోన్లో మాట్లాడడం కంటే మీరు చేసిన, నా పట్ల మీరు చూపిన ప్రేమను, అలాగే నేను వెళ్ళినటువంటి ప్రదేశాల్లో, దేశాల్లో నేను వాడబడినటువంటి విధానాన్ని బట్టి నాకు ఎవరెవరైతే సహకరించారో, ఎవరెవరైతే నాకు మేలు చేశారో, నా పట్ల ఎవరైతే బాధ్యత వహించారో వారికి కృతజ్ఞతలు మరి బహిరంగంగానే తెలియపరచాలనేటువంటి సద్భావంతో ఈ వీడియో ద్వారా మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతో ప్రేమతో మాట తెలియపరచగానే అంగీకరించారు, అక్కడ ఉన్న వారితో మాట్లాడారు, ఎంతో చక్కని తోడ్పాటునిచ్చారు. ఆధ్యాత్మికంగా మీరు బలపడుతూ మీరు సహాయపడిన విధానాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ, మీరు, అమ్మాయి, బాబు, మీ పరిచర్య, మీ మినిస్ట్రీ ఏ ఏ ప్రాంతాలకు వెళుతున్నారో ఆ ప్రాంతాలలో, ఏ ఏ దేశాలు అడుగు పెడుతున్నారో ఆ దేశాల్లో దేవదేవుడు మీకు తోడై ఉండాలని, మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతానికి వెళుతున్నా బలహీనులైన వారిని సఖ్యమైనంత వరకు, సాధ్యమైనంత వరకు మీ ప్రేమను పంచి మేలు చేసే పనిలో మీరు ఇలాగే ఉండాలని నేను మనసారా నేను మిమ్మల్ని దీవిస్తూ, మిమ్మల్ని కోరుకుంటూ, దేవుని కృప మీపై ఉండాలని దేవునికి ప్రార్థిస్తూ, నా పట్ల మీరు చూపిన ప్రేమకై ఎనలేని కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, దేవుని నామాన్ని స్తుతిస్తూ, ఒక మంచి మనస్సు కలిగిన వ్యక్తిగా మీరు చూపిన ప్రేమను బట్టి మీకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా మీ Moses Babu Kodi. Thank you నాన్న. God bless you.
ఆరాధనా తండ్రికి, ఆ ఆరాధనా యేసుకే.